హాయ్, గాల్ బ్లాడర్ స్టోన్తో వద్దంటే వద్దే మన వీడియో చేసి టెన్షన్ పడుతున్నారా? మింగలేక కక్కలేక చేస్తున్నారు. అటు ముందుకెళ్ళొద్దంటారు, సర్జరీకి వెళ్ళొద్దంటారు, ఇటు దీన్ని పట్టించుకోవద్దంటారు. మరి ఎలా ఉన్నటువంటి ప్రాబ్లం మనకు పోయేది ఎలా అని చెప్పి మీరు కంగారు పడుతున్నారా? ఓ కంగారు వద్దు, జస్ట్ రిలాక్స్, ఏమి కాదు. ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది అంటారు చూసారా? There is no lock without key అంటారు కదా. తాళం అనేది కీ లేకుండా ఉండదు, ఖచ్చితంగా ఉంటుంది. దాన్ని వెతుక్కోవాలంతే, మనకు ఓపిక ఉండాలి కదా. చెప్తున్నా, వస్తున్నా వస్తున్నా, సోది ఎందుకు అయ్యి అంటారా? చెప్తున్నా, దానికే వస్తున్నా. గాల్ బ్లాడర్లో మీకు స్టోన్స్ ఉంటే మీరు చేయాల్సినటువంటి పని యాపిల్ డైట్ చేయండి. యాపిల్ డైట్ చేస్తే మీకు ఎన్ని స్టోన్స్ ఉన్నా అవి పడిపోతూనే ఉంటాయి. 6 రోజులు యాపిల్ డైట్ చేయాలి, ఓన్లీ యాపిల్స్ దాన్ని తీసుకోవాలి. ఆరో రోజు 6 గంటలకి ఎప్సమ్ సాల్ట్ తీసుకోవాలి. 8 గంటలకి ఎప్సమ్ సాల్ట్ తీసుకోండి. 10 గంటలకి half cup olive oil, half cup నిమ్మరసం చాలు, అంతే. రేపు పొద్దున్న లేచేళ్ళకే మీకు స్టోన్స్ పడిపోతాయి. గ్రీన్ కలర్ స్టోన్స్ మీ మోషన్లో తేలుతూ కనిపిస్తాయి. కాకపోతే అందరికీ పడతాయా, కొందరికే పడతాయా అంటే వాళ్ళ వాళ్ళ బాడీ తీరును బట్టి ఉంటుంది అది. మనం ఏ సైజు స్టోన్స్ ఉన్నాయి, అవి స్మూత్గా ఉన్నాయా రఫ్గా ఉన్నాయా. స్మూత్గా ఉంటే తొందరగా పడిపోతాయి, రఫ్గా ఉంటే స్లోగా పడతాయి. 5 mm కన్నా తక్కువ స్టోన్స్ ఉంటే చాలా ఫాస్ట్గా పడతాయి. 5 mm కన్నా ఎక్కువ ఉంటే మెల్లమెల్లగా అవి తగ్గుతూ స్మూత్ అవుతూ జారి పడతాయి. అది చేయాలి. అలాగే వాళ్ళ బాడీ తీరు అంటే ఎక్కువ నీళ్లు తాగాలి ఖచ్చితంగా. ఈ 6 డేస్ చేసేటువంటి డైట్ స్ట్రిక్ట్గా చేయాలి. 6 రోజులు. మధ్యలో ఏదో పార్టీ వచ్చింది, ఫంక్షన్ వచ్చింది, నా బర్త్డే వచ్చింది, నేను తినకపోతే ఎలా అని మీరు ఫీల్ అయ్యారనుకో, నేను పడకపోతే ఎలా అంటుంది అది. కాబట్టి దాన్ని వదిలేసేయండి. కరెక్ట్గా సిన్సియర్గా చేస్తే రిజల్ట్ చాలామందికి వచ్చింది. కొన్ని లక్షల మంది చేశారు దీన్ని. సర్జరీ అవాయిడ్ చేశారు. చాలా హాస్పిటల్స్కి గాల్ బ్లాడర్లు రాలే దీనివల్ల. మీ గాల్ బ్లాడర్ మీకే మిగిలిపోద్ది, సరేనా? కాబట్టి ఈ యాపిల్ డైట్ ఒకటి స్ట్రిక్ట్గా చేయండి. దీని గురించిన డీటెయిల్ వీడియో మన హెల్త్ ట్రెండ్స్లో మనం ఆల్రెడీ షేర్ చేస్తున్నాం. ఒకసారి బ్యాక్ వెళ్ళి దాన్ని చూడండి. దీన్ని కానీ చేయగలిగితే మీకు డెఫినెట్గా రిజల్ట్స్ ఉంటాయి, కాదంటారా? బాగుంది కదా? Keep watch health trends.